పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, ఈరోజు కొండ మీద నాయనగారు అయినటువంటి శ్రీనివాస నాయన గారు కుమారుడు రిసెప్షన్ సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. అందుకోసం గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, అలాగే కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అందరూ ఈ రిసెప్షన్కి రావాలని తెలియజేయడం జరిగింది. కావున ఈ రిసెప్షన్ అయిన తర్వాత భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజన కార్యక్రమాన్ని రామంజన్న వాళ్ళు అలాగే రంగసమన్న గారు ఏర్పాటు చూసుకుంటున్నారు. ఏం రామంజన్న, ఎంతమంది వచ్చినారు మీరు? ఏ ఏ భోజనాలు ఉంటాయో చెప్పు.
మా టీం వచ్చేసి పది మంది. భోజనాలు మధ్యాహ్నం భోజనాలు వచ్చేసి రెండు వందల మందికి, నైట్ వచ్చేసి పదహైదు వందల మందికి. నైట్ వచ్చేసి ఐటమ్లు వచ్చేసి స్వీట్ బాదం పూరి, సగ్గుబియ్యం పరిమాణం స్వీట్ వచ్చేసి, కలర్ రైస్ వచ్చేసి మష్రూమ్ బిర్యానీ, అంటే మష్రూమ్ అంటే పుట్టగొడుగుల బిర్యానీ, బజ్జీలు, చిత్రాన్నము, వంగిబాతు, అన్నము, పప్పు, సాంబార్, వంకాయ కూర, మజ్జిగ.
వంకాయ ఫ్రెండ్స్, ఖచ్చితంగా అందరూ తప్పకుండా రావాలని తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే సరుకులన్నీ వంట చేసే దగ్గరకు తెచ్చుకున్నాము. చూడండి, కూరగాయలు, అలాగే బెల్లము, స్వీట్ ఐటమ్స్, ఉప్పు, కారము, ప్రతి ఒక్క ఐటము అన్నీ ఇక్కడ, నూనె, ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ తెచ్చిపెట్టుకున్నాము. సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు, డేక్స్లు ప్రతి ఒక్కటి తెచ్చిపెట్టుకుంటున్నాము. ఇక్కడ రామంజన్న పూజ చేస్తున్నాడు చూడండి. పూజ చేసి స్టార్ట్ చేస్తున్నాడు వంట ప్రోగ్రాము. మధ్యాహ్నము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, జనాలకు, తర్వాత నైట్ ప్రతి ఒక్కరికి చేస్తున్నారు.
అక్కడ లాస్ట్. హలో
ఫ్రెండ్స్, అన్నానికి డేక్సులు కడిగి పెట్టుకుంటున్నాము చూడండి. ఎసురు వచ్చింటే మేము ఇప్పుడే నేను నానబెట్టిన బియ్యాన్ని వేసాము.
కింద కూడా మరి
ఎరసన్న ఇప్పుడేనా వచ్చింది? ఎవరెవరు వచ్చినారు? వదినా నువ్వా? పాపల్లో సాయంత్రం వస్తారా? ఎవరు రారా సాయంత్రమా? హనుమేష్ మామ అయిపోయిందా? ఏమిట్లేక మామ బుడ్డి తినాలో? వంకాయలేకే, సాంబార్లేకే లేదా? ఫ్రెండ్స్, ఇక్కడ పప్పుకు పెట్టినాము మధ్యాహ్న భోజనానికి. ఒక పదహైదు సేర్లు రైస్ పెట్టినాము
పడు తీ చాలా
చూడండి. ఇది ఓన్లీ మధ్యాహ్నం వరకు అయితే ఇక్కడ పనిచేసే వర్కర్స్కి మాత్రమే. నైట్ భోజనం వేరే ఉంటుంది, అది స్పెషల్ భోజనము.
పడుగా
ఇరసన నైట్ భోజనం ఏమేమి
తీ
నీకేమన్నా కొంచెమంది తెల్లా?
అట్లా రైట్.
పుట్టుకొడకలా
చాలు మాత్రం పంపిస్తే చాలు మనకంతే.
అయిందన్న రైస్ లానా? అన్నం ఆకలి అవుతుంది. పని రోజు పని ఉండలేదు, అన్నం ఆకలి అవుతుంది లేదు. ఈరోజు రెండు పని చేసేదానికి అన్నం ఆకలి అవుతుంది.
వాళ్ళకు సాంబార్ నైట్కి
ఫ్రెండ్స్, ఒక సైడ్ బ్యాళ్ళు ఉడకబెట్టడానికి టైం పడుతుందని ముందుగానే రెడీ చేస్తున్నారు రామంజన్న.
రెండు క్వింటాల అన్నంకి సాంబార్ ఇది.
ఎన్ని ఎన్ని సార్లు బ్యాళ్ళు?
రెండు క్వింటాల రెండు క్వింటాల రైస్కి అన్నము, ఇరవై ఐదు కేజీలు బేళ్ళు బేళ్ళు సాంబార్ ఇరవై ఐదు కేజీలు
అన్నం కేజీ బ్యాళ్ళకే? బ్యాళ్ళకే ఇరవై కేజీలు, ఇరవై ఐదు కేజీలు సాంబార్కు బ్యాళ్ళు ఉడకబెట్టడానికి రెడీ చేస్తున్నారు రామంజన్న. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నైట్ భోజనానికి కదా అది.
నైట్ భోజనానికి
దా కరివేపాకు అయిపోయినా తాతలకి ఏమన్నా ఉంటాయండి చేస్తారా? ఇక్కడ పనిచేసే వాళ్ళకు అలాగే మిగతా వాళ్ళకు ఒక పదహైదు కేజీలు వండాము.
భోజనాలు ఉన్నాయి. సరేలా
చూడండి, అది రెడీ అయింది. ఇప్పుడే మేము వంచుతాము.
సరేలా
రంగసవన రెడీ? ఒక టూ సెకండ్స్ ఫ్రెండ్స్, రెడీ అయింది.
సరేలా. నాకిది నాకిది నాకిది
చూడండి, ఇప్పుడే వంచుతున్నాము.
ఇది
నిదానమన్నా.
లేదు వద్దు.
చూడండి, మధ్యాహ్నం భోజనం రెడీ చేసాము.
కాళ్ళకు వచ్చినాయి.
ఇక్కడ పనిచేసే వాళ్ళకు అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళకు
బియ్యం బాగానే ఇస్తారు అనుకుంటా.
చాలా సూపర్గా అయింది అన్నము. విరసన బాగైందా? మరి ఎవరాడా రామంజన్న రంగసవన్న వంట మాస్టర్. మధ్యాహ్నం భోజనానికి పప్పు రెడీ అయింది చూడండి, బాగా ఉడికిచ్చాడు అన్మేష్ మామ. ఆకుకూరలు, ఇప్పుడు ఉల్లిగడ్డ ఏమేమి వేస్తారు మామ అన్మేష్ మామ? చెప్పు మామ. ఏం నవ్వుతావు? పప్పు సాంబారు, పప్పు చిన్న బకెట్లోకి తీసినారు, సాంబారు పెద్ద డెక్స్లో కలుపుతారు. దీంట్లోకి ములక్కాయలు, ఇంకా ఉల్లిగడ్డలు, టమాటాలు అన్నీ వేస్తారు. అన్మేష్ మామ అడగట్టుకోకుండా కలుపుతూనే ఉండు. రామంజన, ప్రోగ్రామ్కి ఎంతమంది రావచ్చు?
పదహైదు వందల మంది వస్తారప్ప, పదహైదు వందల మంది వస్తారు.
పదహైదు వందల మంది. చుట్టుపక్కల పల్లెల వారు, కొత్త వాళ్ళు,
చుట్టుపక్కల పల్లెలందరూ బెంగళూరు నుండి, బళ్ళారి నుండి, హైదరాబాద్ నుండి, ఆదోని నుండి, రాయచూరు నుండి, మరి ఇక్కడ జిందాల్ నుండి, అన్ని గ్రామాల నుండి వచ్చేస్తారు.
కర్ణాటక నుంచి చాలామంది భక్తాదులు వస్తారు.
కర్ణాటక నుండి కూడా వచ్చేస్తారు. ఎందుకంటే అక్కడ తల తలంబ్రాలకి అక్కడ పోలేని వ్యక్తులంతా ఇక్కడ వచ్చి రిసెప్షన్లో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే భారీ ప్రోగ్రాం ఉంటుంది ఈరోజు.
ఈరోజు అందరికి తె అందరికి తెలియజేసినారన్న ఈరోజు రిసెప్షన్ ఉంటుందని.
అందరికీ తెలియజేసినాము, వాట్సాప్లో పెట్టినాము, పత్రిక కూడా పెట్టినాము.
పది ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున రిసెప్షన్ ఉంటుందని అందరికీ తెలియజేసి ఈరోజు సాయంత్రం ఏడు గంటల కన్నా.
ఉంటుందని అందరికీ కన్ఫర్మ్ చేసినాము. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి రిసెప్షన్ జరుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళు కూడా వస్తారు, కోరస్ పాడేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు కూడా వస్తారు.
తర్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటాయన్నా?
పాటలు పాడేవాళ్ళు గాయకులు వస్తారు. తర్వాత స్టేజ్లోనే వీళ్ళకి దండలు మార్పిడి, రిసెప్షన్ టైపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేస్తారు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు
ఇంక తర్వాత భోజనాల కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఎంతమంది వచ్చినా భోజనాలకి ఏమి లోటు ఉండదు.
ప్రతి ఒక్కరికి కడుపు నిండా పెట్టి పంపిస్తాము.
ప్రతి ఒక్కరికి అన్నం భోంచేసుకొని పోవాలని మా గురువుగారి కోరిక.
ఓకే అన్న,
ఈ గుడి సమక్షంలోన ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని భోజనం చేసుకొని పోవాలని ఆయన కోరిక.
ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని.
విజయవంతం చేయాలనేది ఆయన లక్ష్యం.
ఓకే అన్న.
ఫస్ట్ స్టార్టింగు పోరుమామిల్లో తలవాలు జరిగింది. తర్వాత నంద్యాలలో ఉన్న తిరిగివెల్లి జరిగింది. మరి ఇంకో రోజు రిసెప్షన్ పెట్టినాడు. మరి అక్కడ నుండి బినిగేరికి వచ్చింది. మూడో తారీఖు నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ పదో తారీఖు వరకు ఎండింగ్ అవుతుంది.
ఇక్కడ కూడా మన గ్రామంలో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే
ప్రతి ఒక్కరు ఇక్కడ ఇక్కడ గ్రామాల్లో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ కూడా చూడొచ్చని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే అన్న, thank you, మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. ఫ్రెండ్స్, మధ్యాహ్న భోజనానికి పప్పులేకి పచ్చిమిర్చి వేస్తున్నాడు రంగసమన్ చూడండి. అన్నీ ఇప్పుడు మొత్తం మిక్సేనా రామేదే?
మిక్సింగ్
ఏమేమి పచ్చిమిర్చి ఇంకా
మెంతం కూర, పాలకూర, టమాటో పండు, పచ్చిమిరపకాయలు పప్పు చేస్తాం.
పచ్చిమిరపకాయల పప్ప. ఓకే ఓకే, ఒంటి గంట కావస్తుంది ఫ్రెండ్స్, చాలా ఆకలి అవుతుంది. అది ఇది రోజు ఏం పని ఉంటుండే, కుర్చీలో కూర్చుంటుంటే ఈరోజు అవి ఇవి డేక్స్లో పని చేసినాను, చాలా ఆకలి అవుతుంది. రంగసాన తొందర చేయండి. ఓరేమమ్మ అంటే మా కళను గుర్తుపట్టాలి కదా జనాలు. అన్ని ఐటమ్స్, భోజనానికి గల ఐటమ్స్.
గట్టి పని చేస్తావు
<laughs> అయిపోయా ఇంకా. తెరసనా అన్నా
వంట పక్క అడగలమా? ఊరికైనా ఫోన్ చేయి, ఊరికైనా ఫోన్ చేయి.
పండుకునే పండుకునే. ఫ్రెండ్స్, ఒక సైడ్ సాంబారు ఒక సైడ్ పప్పు చేస్తున్నాడు వీరేషన్ చూడండి. మొత్తం ప్రోగ్రామ్ వీరేషన్నే. సాంబార్ కలుపుతున్నాడు చూడండి. ఒక సైడ్ రామంజన్న పప్పు చేస్తున్నాడు. ఇది మధ్యాహ్నం భోజనం వరకే, మళ్ళీ నైట్ భోజనం వేరే ఉంటుంది.
లారీషన్న ఆకలి అవుతుంది, నువ్వేమన్నా తినొచ్చింటా వచ్చేటప్పుడు. ఫ్రెండ్స్ పప్పు బాగా ఉడికింది, ఇంకా బ్యాళ్ళు ఏమన్నా మిగిలి ఉంటే రమ్మని చెప్పిన రమణ్యని వాళ్ళు. నైస్గా రాముతున్నాను చూడండి, ఎందుకంటే రామితే బ్యాళ్ళు కానీ ఏమన్నా టమాటా పండ్లు మిరపకాయలు అన్నీ మెత్తగా అవుతాయని రామ్సుదా అంటే రాముతున్నాను చూడండి. పప్పు గుత్తితో రాముతున్నాను, బాగా నైస్ వస్తే రుచి టేస్టీ బాగా వస్తుందని. చూడు మామ, బాగా నైస్ వచ్చిందా? మన భోజనానికి రెడీ అయింది. తర్వాత ఏయ్ కొట్టండి, స్పీడ్ స్పీడ్. ఓకే కంప్లీటెడ్ వంట, మధ్యాహ్నం భోజనం వంట కంప్లీటెడ్. చాలా సూపర్ టేస్ట్ వాసన వస్తుంది, స్మెల్. ఇక్కడ సాంబార్ ఎలా ఉందో ఇరేషన్ అని అడగదాము. ఇరేషనా బాగుందా? బాగుండదు అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఒక పక్క సాంబార్ పప్పు రెడీ చేసాము, ఇప్పుడు సాంబార్ రెడీ అవుతుంది. రసం ఫైనల్గా పెరుగు పచ్చడి రెడీ చేస్తున్నారు రంగసమన్న. పప్పు సాంబారు అన్నం అయింది, ఇప్పుడు పెరుగు పచ్చడి చేస్తున్నాడు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా మధ్యాహ్న భోజనం రెడీ చేసాము, తింటున్నారు చూడండి కొత్త వాళ్ళు, ఇక్కడ పనిచేసే వాళ్ళు, బా వడ్డించే వాళ్ళు.
వడ్డించేవాళ్ళు బాగా రన్నింగ్.
వడ్డించాల మాది నువ్వు ముందు మెయిన్గా వాళ్ళది.
పెద్దయా బాగుందా? బాగుందన్నా? పెద్దయా బాగుందా? తినండి, నిదానంగా తినండి, కాలుతుంది. కూర్చోనా, కూర్చోండి.
ఇప్పుడు ఎవరు లేరు బాగా.
ఇప్పుడు చూడు, బాగా చూడు.
ప్లేట్ ఎక్కేసేటప్పుడు పెట్టాలి.
ఓకే, ఎవరు లేరండి, నువ్వు తిన పెద్ద.
రెడ్డి రెడ్డి నేను బాగుపడాల.
ఓకే ఓకే,
రైటింగ్ బాగా వీడియో.
బాగా వస్తుంది.
రెడ్డి నమస్కారం.
తీసుకో తీసుకో.
ఇంకా ఇక్కడ చూడు, మా మామ వాళ్ళు కూడా ఇక్కడ కరెంటు పని చేసి అలసిపోయారు.
అక్కడ చూడాలి చూడే.
మధ్యాహ్నం భోజనం ఈరోజు లేట్ అయింది మామ, సారీ,
ఏం లేట్లేదు, ఇదే టైమే.
ఒక అర్ధ గంట లేట్ అనుకుంటా. బాగుందా బాబాయ్? బాబాయ్ ఇక్కడ చూడి,
బాబాయ్ నువ్వే, బాబాయ్ నువ్వే.
అయిపోయిందా వర్కింగ్గా ఉందా? అన్నమ్మ సాంబార్ మామ, లసమమ్మ బాగుందా? రచన బాగుందా? ఏం చెప్పు, కుర్జీలా ఏమన్నా బాగుందా? రమ్మ మామ సాంబార్ అన్నం బాగుందా? ఉప్పాయి లేదా? తెచ్చిస్తాం ఉప్పాయి లేకుంటే.
సార్ రాఘవేంద్ర సార్ ఇప్పుడే వచ్చినాడు. Hi sir. Hi
నీవు తెలుసు నాకే, నీవు నీవు కూడా తెలిసి ఈడే ఉంటావు.
మేడం, బాగున్నారా మేడం?
ఫోన్ చేస్తున్నా జాబ్.
సార్ బాగున్నారా సార్? బాగున్నారా?
బాగున్నావమ్మా. కట్టెలు తీసుకొని కొడతాం, ఇంత దాటిస్తాం.
వచ్చి
ఏమి లేవు కూర్చొని.
గంటకు పైన పన్నెండు నలభైకి ఆదోని పోయినా. అవు ఆదోని పోయి నాన్నకి మామిడికాయలు ఇచ్చి మళ్ళా.
ఇప్పుడే రాఘవేంద్ర సార్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
నీరు నీరు
సార్ పప్పు అన్న సాంబార్ అన్న. పప్పు సాంబారు ఆవకాయ మజ్జిగ తిన్న తర్వాత చెప్పండి సార్. సార్ బాగుందా సార్?
సూపర్ ఉంది
మేడం బాగుందా మేడం? చిన్న బాగుందా? బాగుందా పప్పు సాంబార్? నైస్.
నైస్ నైస్,
రామంజన్ వాళ్ళు చేసి
అవునా చేస్తుంది, బాగుంది.
సూపర్. బాగుందా?
సూపర్ నా.
బాగుందా?
బాగుంది, సూపర్.
ఉంది ఉంది సార్, గ్రూప్లో ఉంది సార్. రామంజన్ వాళ్ళు.